నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ కిచిడి అండి. రోజు ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, పొంగల్ ఇవంతా తిని విసుగు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో వెజిటబుల్స్ అన్నీ కూడా మనము తింటాము. దీనికి ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, రెండు పచ్చిమిరపకాయలు, బీన్సు, క్యారెట్, ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. అంటే మన క్వాంటిటీకి తగినట్టు మనము వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇంకా ఆలు ఉంటే కూడా వేసుకోవచ్చండి. బంగాళదుంపలు వేస్తే కూడా బాగుంటాయి. ఇవి కొద్దిగా సాల్ట్ వేసిందని, వాటర్ వేసిందని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఆ లోపల మనము అది విజిల్ వచ్చేటప్పటికి ఒక స్పూను రాగిపిండి వేసి కలుపుకుందామండి. రాగిపిండి కూడా హెల్తీ ఫుడ్ కదా, అందువల్ల ఇది కలుపుకుంటాం. రాగిపిండి మన పెద్దవాళ్ళ కాలంలో బీదవాళ్ళే ఎక్కువగా తినేదండి. ఇప్పుడు బాగా ధనవంతులు, కోటీశ్వరులే అన్నిట్లో రాగిపిండి వేసుకుని తింటున్నారు, హెల్త్కి మంచిది కాబట్టి. ఆ లోపల మనము స్టవ్ వెలిగించిందని దానిలో ఒక త్రీ స్పూన్స్ నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఆవాలు కొద్దిగా, జీలకర్ర ఒక స్పూను వేసుకుని కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా చేస్తే పిల్లలు కొంచెము తింటారండి. మామూలు ఉప్మా చేస్తే వాళ్ళకి నచ్చదు, తినరు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళా ఆ కట్ చేసుకున్న టమోటా వేసి వేయించుకోవాలి. టమోటా కాసేపు వేగిన తర్వాత మళ్ళీ రవ్వ వేసి వేయించుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కొంచెం తొందరగా ఇది మెత్తపడుతుంది టమోటా. పసుపు కొద్దిగా వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత రవ్వ వేసి కొంచెం వేయించుకోవాలండి. కొంచెం వేగితే బాగుంటుంది రవ్వ. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఒక విజిల్ వచ్చింది. ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ దీనిలో ఆ చిన్న గ్లాసుకి సరిపోయే వాటర్ ఉంది కాబట్టి మళ్ళీ రెండు గ్లాసులు పోస్తున్నాను. ఉప్మాకి మూడు గ్లాసులు పోస్తే సరిపోతుందండి.
అప్పుడే మనం కలిపి పెట్టుకున్నాం కదా ఒక స్పూను రాగిపిండి, దాన్ని ఇలా దీనిలో వేసిందని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. హెల్తీ ఫుడ్డు ఇది, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను చూడండి ఒక స్పూను. మనకు కావాలంటే ఇంకా కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు నెయ్యి. అంతే, కిచిడీ రెడీ. దీనికి చట్నీ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి.